హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఓకే అండి, ఈరోజు మన ఛానల్లో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఇంకా ఇక్కడ ఎక్కడికి వెళ్తున్నారు అనుకుంటున్నారా? మేము వచ్చేసి ఆవడిలో ఉన్నామండి. అంటే సిఆర్పి నుంచి అయితే వచ్చేసాము మేము బస్సులో. ఇంకో రాగానే ఇక్కడ చిన్న షాపింగ్ చేసుకోవాలి అనుకుంటున్నాము. ఏంటంటే నా దరిద్రం నన్ను వెంటాడుతూనే ఉందండి, ఎక్కడికి పోయినా వదిలిపెట్టడం లేదనమాట. అదేందో నేనంటే ఇష్టం అనుకుంటా. అంటే నేను హ్యాపీగా ఉంటే ఎలా మళ్ళీ బాధపడుతూనే ఉండాలన్నమాట. ఇంకా కొంచెం హ్యాపీగా ఫీల్ అయ్యేలోపు వెంటనే వచ్చేసిద్ది ఎక్కడున్న ఎతుకులాడుకుంటూ. అలా ఉంది పరిస్థితి అయితే. ఎందుకక్క అనుకుంటారేమో, ఏం లేదండి, మేము ముందు రోజు చెన్నైకి ముందు రోజు బయలుదేరేటప్పుడు ట్రైన్లో కదా అని చెప్పేసి, అంటే గోల్డ్ పెట్టుకోవాలా వద్దని ఆలోచించుకున్నాము. వద్దులే అని చెప్పేసి అమ్మ అన్నీ కూడా పర్సులో పెట్టుకుందండి. కాకపోతే కమ్మలు పెట్టుకున్నాము అందరము. ఇంకా నన్ను వచ్చేసి కమ్మలు పెట్టుకోమ్మా అని చెప్తే నేను కమ్మలు కూడా వద్దులే అని చెప్పేసి పర్సులో వేసుకో అని చెప్పేసి అన్నాను అనమాట. ఇంకా చాలాసేపు అలా అడిగితే ఇంక నాకు వద్దు వద్దు అన్నానండి. అంటారు కదా గట్టి సొమ్ము మన సొమ్ము అయితే ఎక్కడికి పోదు అని. ఇక్కడైతే చైన్లు అవన్నీ సూపర్గా ఉన్నాయండి, కలర్ కూడా త్వరగా పోవంట. ఇంకా ఆ రోజు అలా జరిగిపోయిందండి. ఇంకా మరుసటి రోజు మేము చెన్నైలో దిగాము. ఇంక ఇంటికైతే వచ్చేసాము, పెళ్ళింటికి వచ్చేసి ఇంక అక్కడ స్నానాలు గినాలు చేసేసి అయిపోయిందనమాట. అయిపోయాక ఇంక ఇంకా అమ్ముండి కమ్మలు పెట్టుకో ఇంకా అని చెప్పేసి అడిగిందనమాట. పెట్టుకుంటా ఇవ్వు అని చెప్పేసి తీసుకొని నేను పెట్టుకుంటున్నానండి. వెనక బెరడా ఉంటుంది కదా, ఆ బెరడా అయితే ఇరిగిపోయింది ఇంకా వెంటనే. అసలు నిజంగా నాకు ఒక్క క్షణం అయితే భలే బాధ అనిపించింది. అసలు అందరూ పెట్టుకుంటారు, గోల్డే పెట్టుకుంటారు మ్యాక్సిమము. అబ్బా ఏంది నా దరిద్రం ఏందబ్బా అనుకొని కొంచెంసేపు నాకు ఇంక ఏడుపు ఒక్కటే తక్కువ అనమాట. ఇంకా అసలు భలే కోపం వచ్చింది నాకైతే, భలే చీదర అనిపించింది ముందు. ఇంకా సరేలే అని చెప్పేసి ఏం చేస్తాము, ఇంకా తప్పదు కదా. పిచ్చి కమ్మలు అడిగామండి అందరినీ, ఎవ్వరు మా దగ్గర లేవు మా దగ్గర లేవు అని చెప్పేసి అనిండ్రు. అసలు బంగారపు అంటే దొరకవు, పిచ్చి ఎందుకు దొరకవు అనిపించింది నాకైతే. ఇంకా అవి కూడా దొరకట్లేదు, ఏం చేయాలా అని చెప్పేసి ఇంకా ఆలోచిస్తుంటే మా అమ్మ ఉండి సరే నాన్నని బజారుకి పంపిస్తాలే ఇవ్వు అని చెప్పేసి అనింది. సరే అని చెప్పేసి పంపిస్తే అక్కడికి వెళ్ళాక గోల్డ్ షాప్కి వెళ్ళాడండి. ఇక్కడికి ఆవిడికి వచ్చాడు. అంటే అక్కడ ఏమి ఉండవు అనమాట సిఆర్పిలో. వస్తే ఇంకా మనము ఆవిడికి రావాలి అక్కడి నుంచి. కానీ నాన్న మాత్రం ఓపిక చేసుకొని ఇక్కడికి వచ్చి ఆ బిరడాలో మనకి కమ్మ ఉంటుంది కదండి, కమ్మ గొట్టంలో ఇరక్కపోయిందనమాట బిరడా. అది మనం తిప్పుకుంటాం కదా శీల, అది అది ఇరుక్కొని పోయింది. అలా ఇరుక్కొని పోయి ఇరిగిపోయింది అనమాట. ఇంక ఇక్కడికి వచ్చాక తీసేపిచ్చి లక్కతో అంటించారండి. ఆ నిమిషానికైతే నేను హ్యాపీగా ఫీల్ అయ్యాను. నిజంగా మా నాన్న ఎప్పుడు మా నాన్న మా వెనకే మా తోడు ఉంటారండి. నిజంగా చెప్తున్నాను, ఏ విషయంలో కావచ్చు చేయగలిగినంత వరకు చేస్తారనమాట. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా అది ఇరిగిపోయిందండి. ఇంకా లక్కతో అంటిస్తే ఒక వన్ ఫిఫ్టీ ఏమో తీసుకున్నారు. నాకు హ్యాపీ అనిపించింది. ఇప్పటికి నేను అవి పెట్టుకునే ఉన్నానండి, అలా పెట్టినవే. ఇంకేం చేసాము, ఇంకా గోల్డ్ షాపింగ్కి వెళ్దాంలే, పనిలో పని వచ్చాం కదా అని చెప్పేసి ఇంకా ఇక్కడ షాపింగ్ చేస్తున్నాము. ఇంకా మా అక్క కూడా కమ్మలు తీసుకుంటుందండి. ఇంకా నేను కూడా కమ్మలు తీసుకోవాలి. ఇంకా సెలవు జత అయితే తీసుకున్నాము. ఇంకా గ్రామ్ వచ్చేసి మనకి ఆరు వేల నాలుగు వందలు ఉందండి గ్రామ్ అయితే. నేనైతే ఇవి నాకు చాలా ఇష్టం అండి, నా ఫేస్కి కూడా బాగుంటాయి అని చెప్పేసి నేను ఇవే ప్రిఫర్ చేస్తాను ఎక్కువ. కాకపోతే ఒక గ్రామ్లోనే ఉన్నాయంట, టూ గ్రామ్స్ కోసం అయితే ఎతుకులాడాము మేమైతే. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా మా అక్క షాపింగ్ అయిపోయాక నేను తీసుకుందాంలే అని ఉన్నాను. ఇంకా అంతలోకి చూసారు కదా, ఈ బుట్టలే అండి, ఇవే అండి. నా దరిద్రం చూడండి ఎట్టుందో, ఎక్కడికి పోయినా ఏ ప్రాంతమైనా ఏ దేశమైనా నా దరిద్రం నన్ను వెంటాడుతూనే ఉందన్నమాట. అంటే నేను హ్యాపీగా ఉంటే ఎలా ఉండకూడదు కదా మళ్ళీ. ఇవి బాగున్నాయండి, ఇవైతే నచ్చాయి నాకు. ఇంకా బుట్టలు అయితే ఉంచుకున్నాను, ఆ పై కమ్మలు మాత్రము మార్పేసామండి. ఆ బుట్టలు ఇవన్నీ కూడా నా పెళ్ళికి తీసుకున్నవే, అంటే నా పెళ్ళి కంటే కొంచెం ముందు తీసుకున్నాంలేండి. ఈ కమ్మల ఊరికి వేసామండి, కమ్మల ఊరికి వేసి ఈ కమ్మలు అయితే చూస్తున్నాము. బాగున్నాయి కానీ అవి కొంచెం పెద్ద సైజు అనిపించింది. అంత పెద్ద సైజు అయితే ఇంకా అంత ఇష్టం ఉండదు అనమాట. అందుకోసం అని చెప్పేసి కొంచెం చిన్న సైజులో చూసాము. ఇంకా చూస్తున్నారు కదా, మా బాగానే ఉన్నాయి మోడల్స్ అయితే చాలా బాగున్నాయండి. ఒక బుట్టల కమ్మలు చూసానండి నేనైతే, సవరా అసలు ఎంత బాగున్నాయంటే నా ఫేస్కి కరెక్ట్ సరిపోతాయి. కాకపోతే యాభై నాలుగు వేలు అంట. కాకపోతే నాకు నిజంగా ఫ్యూచర్లో కొంచెం నేను డెవలప్ అయ్యి యూట్యూబ్ కూడా మనీ వస్తుంటే ఖచ్చితంగా తీసుకుంటానండి నేనైతే. అయ్యి నాకు చాలా ఇష్టం అనమాట. ఇప్పుడు ఏంటంటే పెళ్ళి కాకముందు ఎలా పెట్టుకున్నా పెళ్ళైన తర్వాత మాత్రం అసలు పెట్టుకోవాలనిపించట్లేదు పిచ్చి కమ్మలు. ఎందుకంటే ఏ ఫంక్షన్కి వెళ్ళినా అందరూ గోల్డ్ పెట్టుకుంటున్నారు. ఇంకా సరేలే అంటే లేని కావాలని కాదండి, ఉన్న వాటిలోనే సర్దుకొని పోవడం అంతే. ఇంకే తర్వాత వచ్చేసి ఇక్కడ మేము మళ్ళీ రిజర్వేషన్ చేయించుకోలేదు. ఇంకా వెళ్ళేటప్పుడు అనమాట ప్యాసింజర్ అయితే క్యాన్సిల్ అయిపోయింది. ఇంక అందుకని చెప్పేసి ఇంకా ఫోర్ ఫార్టీకి ఉందండి ట్రైను, హైదరాబాద్ ట్రైన్ అనమాట. ఇంకా కొంచెం నాయుడుపేట వరకు నిలబడే ఉన్నాము, ఒక one hour one and half hour. ఆ తర్వాత కూర్చున్నామండి, ఇబ్బంది ఏం లేదు. ఇంకా నైట్ వచ్చేసరికి ఒంటి గంట అయింది ఇంటికి. జర్నీ అయితే అలా జరిగిందండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇవి రెండు కలిపి చూపిస్తాను నేను, పెట్టుకున్నాక కూడా చూపిస్తాను, ఓకేనా.
ఈ కమ్మలు ఎలా ఉన్నాయనేది కూడా కమెంట్ చేయండి. దీని రేటు కూడా బాగానే పడింది. మొత్తం వచ్చేసి ఫోర్ గ్రామ్స్ అండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి మీకు ఎలా అనిపించింది అనేది. ఓకే, మరి మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ కొట్టండి. నేను చేసిన ప్రతి వీడియో అయితే నోటిఫికేషన్ అయితే మీ